దేశంలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. పొలంలో పని చేసుకుంటున్న రైతు దగ్గర నుంచి ఆఫీస్లో పని చేసుకునే ఎంప్లాయీస్ వరకు ఎక్కడా ఏ మూల చూసినా కూడా యుద్ధం గురించే చర్చ. భారతదేశానికి యుద్ధం కొత్త, ఉగ్రవాద శిబిరాల మీద సైనిక చర్యలు జరగలేదా? మరి ఎందుకింత అలజడి? పంతొమ్మిది వందల అరవై రెండు ఇండో చైనా వార్, పాకిస్తాన్తో అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు, డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ వార్, ఇలా చెప్పుకుంటూ పోతే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నిత్యం ఏదో ఒక సంఘర్షణ జరుగుతూనే ఉంది. మరి ఎప్పుడూ లేనిది ఇప్పుడెందుకింత చర్చ? మీడియా, సోషల్ మీడియా, ఎస్, జనాలందరికీ ఇంటర్నెట్ అందుబాటులోకి రావడం, ఒకరికి మించి మరొకరు వార్తలు, విశ్లేషణలతో దేశం తాలూకు అంతర్గత భద్రతా సమస్యను భూతద్దంలో చూపుతూ జనాలను ఒక ఉద్రిక్త వాతావరణంలోకి తోస్తున్నారు. యుద్ధం అనే సమాజపు సహజ భావోద్వేగాలను పట్టుకొని ఏదో జరగబోతుందన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. కూల్ గాయ్స్, ఈ సోషల్ మీడియా ఎమోషనల్ ట్రాప్లో పడకండి. ఎప్పటిలాగే రేపు కూడా మనం మన కిటికీలో నుంచి అందమైన సూర్యోదయం చూడబోతున్నాం.